హలో అండి, VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మిస్ నందన. మనము బయట నుంచి బ్రెడ్ తెచ్చుకుంటాం కదా, దానికన్నా ఇంట్లోనే ఒక్కసారి నేను చెప్పిన విధంగా అయితే బ్రెడ్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. ముందుగా నేను ఇక్కడ గ్రామ్స్లో మెజర్మెంట్స్ ఇస్తాను, అలానే కప్ మెజర్మెంట్స్ కూడా నేను చెప్తాను. మైదా అయితే ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. అంటే కప్ మెజర్మెంట్స్లో మనకు ఒక త్రీ కప్స్ మైదా అయితే తీసుకోవాలి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ తీసుకోవాలి, అంటే ఒక ఎయిట్ గ్రామ్స్ దాకా సాల్ట్ తీసుకోవాలి. నేను ఇక్కడ మెజరింగ్ స్కేల్ పైన కూడా చూపిస్తున్నాను, మీరు చూసేయండి ఒకసారి. అలానే షుగర్ వచ్చేసి ఒక సిక్స్టీ గ్రామ్స్ తీసుకోవాలి. మనకు కప్ మెజర్మెంట్స్లో అయితే వన్ బై ఫోర్త్ కప్. అలానే ఈస్ట్ వచ్చేసి ఒక టెన్ గ్రామ్స్, అంటే వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా తీసుకోవాలి. దీంతో పాటు మిల్క్ పౌడర్ కూడా తీసుకోవాలి. మిల్క్ పౌడర్ వచ్చేసి ఒక సిక్స్టీ గ్రామ్స్ తీసుకోవాలి. సిక్స్టీ గ్రామ్స్ అంటే మనకు వన్ బై ఫోర్త్ కప్ దాకా వస్తుంది. అలానే ఇది కరెక్ట్గా మెజర్ చేసుకొని మంచిగా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చటి పాలు కానీ వాటర్ కానీ తీసుకోవచ్చు, అంటే లూకమ్ వాటర్. మీరు ఒక అదే ప్లేస్లో వాటర్ తీసుకున్నా పర్లేదు, లేదంటే పాలు తీసుకున్నా పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పాలు వేస్తే. నేను ఇక్కడ వాటర్ వేస్తున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది మనకు పిండి అనేది ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాక. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ వేసుకోవాలి. మీరు బటర్ లేకపోతే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఏదన్నా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని మనం ఎంత స్ట్రెచ్ చేస్తే పిండి మనకు బ్రెడ్ అనేది అంత బాగా వస్తుంది. మంచిగా స్ట్రెచ్ చేసేసి దీన్ని కొంచెం ఇలా టక్ లాగా చేయాలి, లోపలికి ఇలా టక్ లాగా చేసేసి ఇప్పుడు ఒక బౌల్కి ఆయిల్ రాసి ఈ పిండి అయితే అందులో పెట్టేసి ఒక వన్ అవర్ అయితే ఫర్మెంటేషన్కి అయితే విడిచిపెట్టేయాలి. నేను ఇక్కడ వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను మళ్ళీ. చూసారా, మంచిగా ఫర్మెంట్ అయిపోయింది పిండి కదా. ఇప్పుడు దీన్ని అయితే నేను తీసేసుకొని ఒక టూ పార్ట్స్ లాగా చేస్తున్నాను. అంటే ఒక పార్ట్ ఏమో బ్రెడ్ చేస్తున్నాను, ఇంకో పార్ట్ ఏమో బన్స్ లాగా చేస్తున్నాను. ఇప్పుడు ఒక పార్ట్ తీసుకొని ఇందులో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ దాకా మళ్ళీ బటర్ వేసుకొని దీన్ని మంచిగా స్ట్రెచ్ చేసుకోవాలి. ఇది ఎంతవరకు స్ట్రెచ్ చేసుకోవాలంటే ఒక మిర్రర్ కన్సిస్టెన్సీ, ఒక గ్లాస్ లాగా కనిపిస్తుంది మనకు పిండి పట్టుకొని కొంచెం స్ట్రెచ్ చేస్తే అప్పటిదాకా మంచిగా కలిపేసుకోవాలి. ఈ కలపడం అనేది బ్రెడ్కి చాలా ఇంపార్టెంట్. చూసారా, ఇలా స్ట్రెచ్ చేస్తే ఇలా ఇవ్వాలి. నేను ఆల్రెడీ టిన్ని గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకుందాము.
ఇలా టక్ చేసేసి కొంచెం ఇలా ఎక్స్పాండ్ చేసుకోవాలి. నార్మల్గా చేయితోనే అనుకో అనుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు రోల్ చేసుకోవాలి. కొద్దిగా రోల్ చేసేసి కార్నర్స్ కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనకు మంచిగా అతుక్కపోతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయిల్తో గ్రీస్ చేసి పెట్టుకున్న టిన్లో అయితే ఇది పెట్టేసుకొని ఒకసారి కొంచెం లెవెల్ చేసేసుకొని దీన్ని ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే విడిచిపెట్టేసేయాలి. అప్పుడే మనకు బ్రెడ్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు దీనికైతే మూత పెట్టేసి పెట్టేస్తున్నాను నేనైతే. నేను ఇంకొక పిండిలో కూడా ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని ఇది కూడా మంచిగా స్ట్రెచ్ చేసేసుకుంటున్నాను. బన్స్కైనా బ్రెడ్కైనా రెండు మంచిగా స్ట్రెచ్ చేసుకోవడమే ఉంటుంది. ఇదేంటంటే పిండిని కలపడంలోనే మెయిన్ మనకు ఆ సాఫ్ట్నెస్ అనేది రావడానికి. ఇప్పుడైతే దీన్ని బన్స్ లాగా అయితే చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తున్నాను. సో ఇలా పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. మీకు ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా అలా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని జస్ట్ లోపలికి ఇలా టక్ చేసేసుకొని ఇంకొక టిన్లో కూడా నేను ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ టిన్లో అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. మిగతాయి కూడా అన్నీ ఇలానే లోపలికి టక్ చేసేసుకొని చిన్న చిన్న బన్స్ లాగా అయితే పెట్టేసుకున్నాను. ఇది ఒక్కసారి చేస్తే మనం ఈజీగా చేసేస్తాము. ఎక్కువ టైం ఓన్లీ మనకు ఇది ఫర్మెంటేషన్కి టైం పడుతుంది, లేదు అంటే తక్కువ టైంలోనే అయిపోతుంది. ఇలా టక్ చేసి కొద్దిగా కార్నర్స్ అయితే ఇలా ప్రెస్ చేసేసేయాలి. ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్ ఇలా కప్పేసేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని విడిచిపెట్టేసేయాలి. ఈ రెండింటిని అయితే నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, మంచిగా మనకు పొంగిపోయింది పిండి అంతా. ఇప్పుడు దీనిపైనుంచి మీరు ఎగ్ వాష్ చేసినా పర్లేదు, లేదు అంటే ఇలా మిల్క్ వాష్ చేసుకోవాలి పైనుంచి. అప్పుడే మనకు ఒక పైన మంచి కలర్ వస్తుంది. సో ఇలా నేనైతే ఇక్కడ మిల్క్ వాష్ చేస్తున్నాను. కొద్దిగా మిల్క్ ఇలా డైరెక్ట్గా వేసేసుకోవడమే. నేను ఆల్రెడీ ఓవెన్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను వన్ ఎయిటీ డిగ్రీస్లో టెన్ మినిట్స్. ఇప్పుడు ఓవెన్లో పెట్టేసి దీన్ని అయితే థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేస్తున్నాను వన్ ఎయిటీ డిగ్రీస్లో. బోత్ రాడ్స్ ఆన్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్ ముందు తీసుంటే బాగుండు అనిపించింది నాకైతే. చూసారా, మన బ్రెడ్ మంచిగా రెడీ అయిపోయింది. పైనుంచి కొద్దిగా బటర్ అప్లై చేస్తే మనకు ఆ సాఫ్ట్నెస్ అనేది అలానే ఉంటుంది. ఫస్ట్ మనము టెస్ట్ బేక్ అయిపోయాక ఒక్కసారి ఇలా కొడితే సౌండ్ లాగా వస్తుంది. అప్పుడు మనకు బ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని సైడ్కి పెట్టేసేయాలి. పూర్తిగా చల్లారినాకనే బ్రెడ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, లేదంటే ఫస్ట్ కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. పూర్తిగా చల్లారితేనే మనకు సాఫ్ట్గా వస్తుంది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, బన్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది, బ్రెడ్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది.
నేను బ్రెడ్ కూడా డీమోల్డ్ చేసి చూపిస్తున్నాను. సూపర్ సాఫ్ట్గా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి, అలానే కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఒకవేళ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, నచ్చితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.